Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని. నా యేసు నా తోడు ఉంటే నాకేమి భయములే. నా యేసు నా తోడు ఉంటే నాకేమి భయములే. ఇది ఎంత ధన్యతో ఈ నా బ్రతుకునా, ఇది ఎంత ధన్యతో ఈ నా బ్రతుకునా. నా యేసు నా తోడు ఉంటే నాకేమి భయములే. బ్రతుకు బాటలో గతుకుల పాలై మెతుకులేక మసలిన కాలమునా, బ్రతుకు బాటలో గతుకుల పాలై మెతుకులేక మసలిన కాలమునా, నాదు ఆకలి తీర్చి నన్ను తృప్తి పరచి, నాదు ఆకలి తీర్చి నన్ను తృప్తిపరచి, నా స్థితి మార్చి నా చేయి పట్టి, నా స్థితి మార్చి నా చేయి పట్టి, ఇంతవరకు తెచ్చావులే, ఇంకా పైకి తెస్తావులే. నా యేసు నా తోడు ఉంటే నాకేమి భయములే. నా యేసు నా తోడు ఉంటే నాకేమి భయములే. వస్త్రహీనత ఉపద్రవములు నన్ను పాటి పీడించుచుండగా, వస్త్రహీనత ఉపద్రవములు నన్ను పాటి పీడించుచుండగా, దిగంబరిగా ఉన్నా దిగులు చెందనీయకనే, దిగంబరిగా ఉన్నా దిగులు చెందనీయకనే, నీవే నాకు సకలము ఇచ్చి, నీవే నాకు సకలము ఇచ్చి, సంతోషముతో నింపావులే, ఆనందముతో నడిపావులే. నా యేసు నా తోడు ఉంటే నాకేమి భయములే. నా యేసు నా తోడు ఉంటే నాకేమి భయములే. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా.
అన్యులు అంటే ఎవరు? పాత నిబంధన కాలంలో అన్యులు అంటే ఎవరు? చాలా సీరియస్ మ్యాటర్. ఈ యుద్ధం జరుగుతుంది కదా హమాస్ వాళ్ళు, ప్రజలకు అర్థం కావట్లేదు, పట్టించుకోవట్లేదు వాళ్ళు. అన్యులు ఎవరు, ఇశ్రాయేలు ఎవరు, యూదులు ఎవరు, వారి మధ్యలో ఉన్న తారతమ్యం వారికి అర్థం ఇప్పటికీ చాలా మందికి కావట్లా. ఎట్లా తెలుసుకోవాలి ఆశ మీకుందా అమలారా? అందుకే వచ్చింది. చలిగా ఉన్నా అన్నం తిన్నా తినకపోయినా వండి అక్కడ పడేసి వచ్చింది అందుకే కదా. సముద్రము లాంటిది, మహాసముద్రము లాంటిది బైబిల్. Praise the lord. దీనికి అనుసంధానంగా ఇంకొక వాక్యం చూద్దాం. క్రొత్త నిబంధనలు అందరూ చూడాలి. బైబిల్ ఉన్న మహానుభావులు అందరూ. బైబిల్ వదిలేసి సేవకులు ఊపకుండా వచ్చిన వాళ్ళు పక్కన కాపీ కొట్టుకోండి. ఏం చేస్తావు? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎంత స్పష్టంగా చెప్పాడో పౌలు గారు. అన్యులంటే ఎవరు, ఇజ్రాయేలు అంటే ఎవరు. రెండవ అధ్యాయం అందరూ చూడాలి, చూడాలి, చదవాలి, ధ్యానించాలి, గుర్తుపెట్టుకోవాలి. పదాగా అడగటం కాదు, తెలుసుకోవాలి. అన్యులు అంటే ఎవరు? రెండవ అధ్యాయం పన్నెండవ వచనము నుండి పన్నెండవ వచనం నుండి పెన్నులు తీసుకోండి, టిక్ చేసుకోండి, అండర్లైన్ చేసుకోండి. Praise the lord. స్పష్టంగా చక్కగా చదవగల ప్రతి వారు, వచ్చిరాని చదువుళ్ళు కూడా చూసుకోండి, చదవండి. ఏ కాలమందు అంటే క్రొత్త నిబంధన కాలానికి అవతల, యేసయ్య లోకానికి రాక ముందు, బిఫోర్ క్రైస్ట్, బిఫోర్ క్రైస్ట్, క్రీస్తుకు పూర్వం ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహా పౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునయుండి క్రీస్తుకు దూరస్తులై ఉండిరని. ఓ దేవునికి స్తోత్రం. క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకము చేసుకున్నది. ఆ అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన, బా ఏమి రచనండి. పౌలు ఈ పత్రిక రాసింది. పౌలు పౌలు యేసుక్రీస్తుని నమ్మక ముందు క్రొత్త నిబంధనకు చెందినవాడైనా నమ్మక ముందు అనగా క్రీస్తు తన శిలువ మరణ పునరుద్ధానముల విలువ తెలియక ముందు ఆయన ఇశ్రాయేలీయుడు. ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలలో చివరి గోత్రానికి బెన్యామీను గోత్రానికి చెందినవాడు. సరే, ఇప్పుడు ఈ మాటలు ఎవరికి రాస్తున్నాడు? ఎఫెసీయులకి రాస్తున్నాడు. మరి ఎఫెసీయులు ఎవరు? సీరియస్గా ఆలోచించారు. ఎఫెసీయులు ఎవరండి? పూర్వకాలములో ఇశ్రాయేలు కాక అన్యులుగా పిలువబడిన వారు ఎలాంటి వారో, క్రొత్త నిబంధన కాలములో కూడా క్రీస్తు కాలమైన క్రీస్తునందు విశ్వాసము ఉంచని వీరు, ఉంచని వారు. Understand me? Present మీరు ఎఫెసీయులు, వన్స్ అపాన్ వారు, ఒకప్పుడు వారు, ఒకప్పుడు అంటే వన్స్ అపాన్, అట్ ప్రజెంట్ లేక నవేడేస్. ఇప్పుడు ఏంటి తేడా? ఎవరు అన్యులు? ఇంగ్లీష్లో వీళ్ళు జెంటైల్స్ అన్నారు. అక్కడక్కడ ఇంగ్లీష్లోనే ఫారినర్స్ అని కూడా అన్నారు, అన్యులు. Praise the lord. క్రీస్తుకు పూర్వం క్రీస్తు ఇంకా రాలేదు కాబట్టి ఆనాటి వారికి క్రీస్తు ఎవరో చెప్పాలి, తెలియలేదు. క్లారిటీ మీకు క్లాస్ ఇచ్చినట్టు ఇస్తున్నా. క్రీస్తు వారికి తెలియదు పాత నిబంధన వాళ్లకు, కాబట్టి వాళ్ళకి తెలియదు. క్రీస్తు రాలేదు కాబట్టి, లేడు కాబట్టి మాకేం తెలుసు అప్పుడు రాలేదుగా అంటారు. కొంచెం పక్కన ఉంచితే అప్పటికీ క్రీస్తు ఏ జనాంగము నుంచి వస్తాడో ఆ జనమున్నారుగా. ఎవరు వారు? ఇశ్రాయేలీయులు. పన్నెండు గోత్రాలలో ఒక గోత్రమైన యూదా గోత్రము నుండి యేసయ్య లోకానికి వచ్చారు. యూదా బెన్యామీను కలిపితే యూదులు అన్నారు. విడిపోయిన తర్వాత పది గోత్రాలు ఇశ్రాయేలీలు అన్నారు. విడిపోక ముందు మొత్తం కలిపితే ఇశ్రాయేలీ. ఇప్పుడు వాడు యూదుడైన, ఇశ్రాయేలైన, ఎఫ్రాయిమైన, మనష్షే పన్నెండు గోత్రాలను ఏ గోత్రానికి చెందిన వాడైనా తను తాను ప్రూఫ్ చేసుకుంటే ఆ యూదుడైతే యూదు అంటున్నారు, కాకపోతే మొత్తం టోటల్గా ఇజ్రాయేలే. ఇప్పుడు పౌలు గారు క్రీస్తు ఎవరో తెలియని ఎఫెసీలకు, క్రీస్తుకు పూర్వం క్రీస్తు ఎవరో తెలియనకుండా జీవించిన అన్య జనాంగమునకు కంపేర్ చేసి రాస్తున్నాడు. ఈనాటి ప్రజలకు క్రీస్తు కాలం తర్వాత వాళ్ళు క్రీస్తు ఎవరో తెలియడం లేదు. రాకముందు ఉన్న వారికి ఇజ్రాయేలుకి అన్యులకు ఉన్న వ్యత్యాసం ఆనాడు వారికి తెలియలేదు. ఆ వ్యత్యాసాన్ని చక్కగా వివరించాడు. ఇప్పుడు మనం ఏమనాలి? ఎఫెసీలు కొంచెం ప్రక్కన ఉంచితే క్రీస్తుకు పూర్వం ఇశ్రాయేలుకి అన్య జనాంగమునకు తేడా ఏంటి? ఎవరు అన్యులు, ఎవరు ఇశ్రాయేలీలు, ఎవరు దేవుని బిడ్డలు, ఎవరు కాని వారు? దేవుని బిడ్డలని ఎలా చెప్పగలం? కారు అని ఎలా ప్రూఫ్ చేయగలం? What is the difference in between? వారి మధ్యలో ఉన్న తేడా ఏంటి? మన మనస్సుల్లో మెదలాలి. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం ఎన్నో వచనం అది? పన్నెండు నుండి. ఇప్పుడు వివరంగా చదవండి. ఏంటి తేడా? ఎవరు ఇశ్రాయేలీలు లేక ఎవరు దేవుని బిడ్డలు? ఎవరు దేవుని బిడ్డలు కారు. ఏంటి తేడా? ఒక్కొక్కటి. ఆ ఆ కాలములో ఇశ్రాయేలుతో సహ పౌరులు కారు, కాని వారు అన్యులు కదా. తర్వాత నెంబర్ వన్ తేడా, పరదేశులు, వాగ్దాన నిబంధనలు లేని పరజనులు, నిరీక్షణ లేని వారు. అబ్బా అబ్బా, ఎంత భయంకరమైన మాట. లోకమందు దేవుడు లేనివారు అయ్యుండి క్రీస్తుకు దూరస్తులయ్యుంటినని మీరు జ్ఞాపకము చేసుకొనుడి. Praise the lord, హల్లెలూయా. అలాంటి వారు ఇప్పుడు కూడా ఉన్నారు. ఇప్పుడు చెప్పాలంటే క్రీస్తుకు దూరం, ఆనాడేమో ఆ పై మాటలకు దూరం. నెంబర్ వన్ ఏంటి అక్కడ తేడా ఏంటి? పరదేశులు సహపౌరులు కాదు. ఇశ్రాయేలు పౌరత్వము వేరు, త్వరగా అన్ని జనుల పౌరత్వము వేరు. సిటిజన్షిప్ అంటాం. ఒక వ్యక్తి ఈ లోకంలో జీవించాలి అంటే ఆ దేశానికి లేక ఏదో ఒక దేశానికి పౌరుడు అయి ఉండాలి. ఇంకా కొంచెం క్లారిటీ ఇద్దాం. ఇశ్రాయేలులో జన్మించిన వాడికి ఇశ్రాయేలుకు సంబంధించిన పౌరత్వము లభిస్తుంది జన్మతః. ఇశ్రాయేలు కాని వాడికి లోకములో ఉన్న పౌరత్వము లభిస్తుంది, కానీ వాడి రాజ్యాంగాన్ని బట్టి, వాడి దేశ స్థితిని బట్టి దేవుని ద్వారా పౌరత్వానికి వారికి ఏ సంబంధము లేదు. కాబట్టి వారు ఇశ్రాయేలుతో సహా పౌరులు కారు. ఆ కాని వారు ఎవరో వారు అన్యులు. Praise the lord, దేవునికి స్తోత్రం. తర్వాత రెండవది పరదేశులు. ఆ కాలము ఇశ్రాయేలు సహపౌరులు కాక తర్వాత పరదేశులు. ఏంటంటే పరదేశులు ఏంటి?
భూమి అంతా ఒకటి కాదా? భూనివాసులందరూ ఒకరు కాదా? ఒకే భూమి కదండి. ఏ మనిషిగా పుట్టిన వాడు ఎవడైనా చెప్పండి, ఆ గాలే కదా, ఆ నీరే కదా, ఆ భూమే కదా, ఆ వెలుతురే కదా, ఆ వెన్నెలే కదా. మరేంటి? ఇశ్రాయేలుకు దేవుడు ఒక వాగ్దానం చేశాడు, ఒక భూమిని నేను మీకు ఇస్తాను అని. అదే ఈ పూట నివసించుచున్న భూభాగం. ఒకప్పుడు పాలస్తీనా అన్నారు. ఇశ్రాయేలు అక్కడికి రాకముందే అన్యులు అక్కడ నివాసము చేస్తున్నారు. ఏడు జాతుల వారు, ప్రక్కనే ఉన్న ఫిలిస్తీన్లు, ఇప్పుడు వారితో యుద్ధం జరుగుతుంది. మరి వారు ఇశ్రాయేలు దేశంలో ఉన్నారు కదా, పరదేశులు ఏంటండి? మీకు ఒక సత్యం తెలియాలి. ఇజ్రాయేలీని అడుగు, నీ పౌరత్వం ఏంటి? ధర్మశాస్త్రానుసారమైన పౌరత్వం నాకుంది, that is my, అది నాది. ఇస్రాయేల్ అడుగు, నీ భూభాగం ఏంటి, నీ దేశం ఏంటయ్యా? భూమండలం అంతా నాకు సంబంధించింది కాదు. దేవుడు నాకు నా పితరులకు ఆ భూభాగాన్ని నేను చూపించు దేశమును అన్నాడు. అదే చూపించాడు. అదే మా పూర్వీకుల భూమి, అది మా భూమి, అది మాకు పరదేశము కాదు, మేము దానికి పరాయి వాళ్ళము కాము. ఎంత సత్యమండి. మీరు స్పందించాలి, మీకు ఒక సత్యం తెలియాలి. నాకు ఎప్పుడో అర్థం చేసుకున్నాను దీన్ని. ఇతరుణ్ణి అడుగు, వాడు ఏ దేశంలో పుడతాడో ఆ దేశం అంటాడు. ఏ దేశానికి అయినా ఇంకెక్కడికి వెళితే ఎక్కడ ఓటు ఓటు వస్తే అక్కడే నాది అంటాడు. ఎన్నైనా మారుతాడు, ఎన్నైనా తిరుగుతాడు, ఎక్కడైనా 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 మనోడు కలిసి పోతాడు. ఇశ్రాయేలు అలా కాదు. ఇప్పుడు తిరిగి వస్తున్నారండి ఇస్రాయేలీలు, పాపం ఇప్పటికీ తిరిగి వస్తున్నారు. ఎప్పుడు వదిలేశారండి ఇది నా భూమి అన్న భూమిని? ఎప్పుడు వదిలేశారండి దేవుడిచ్చిన ఆ భూభాగాన్ని? ఎక్కడదండి వీరికి ఆ హక్కు ఎవరిచ్చారండి? Praise the lord. ఎప్పుడు ఎప్పుడు దేవుడు వారికి ఇచ్చారో ఒక్క ముక్కలో చెప్పండి చూద్దాం. అబ్రహామునకు దేవుడు వాగ్దానము చేశాడు. అబ్రహాము అంటే ఏ ఏ కాలానికి, ఇప్పుడు లెక్క లెక్కేసుకుంటే ఎంత కాలానికి చెందినవాడు?
అంటే వాగ్దానం చేసి ఎంతకాలం అయ్యింది? నాలుగు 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 వేల సంవత్సరాలు. క్రీస్తు పూర్వం రెండు వేలు, క్రీస్తు శకం రెండు వేలు, రెండు రెండు నాలుగు వేల సంవత్సరాల క్రితం దేవుడు ఒక మనిషితో వాగ్దానము చేశాడు. నేను చూపించు దేశమునకు నువ్వు వెళ్ళు, నీకు ఇస్తాను, నువ్వు అక్కడ ఉండిపో. దేవుని మాటను నమ్మి తన పూర్వీకులు ఉన్న స్థలాన్ని అబ్రహాము వదిలి దేవుడిచ్చే దానికోసం ఎదురు చూచి దేవుడిచ్చిన దానిలో అడుగు పెట్టి శత్రుత్వాలను అనేక సమస్యలు ఎదుర్కొని ఇది దేవుడు నాకు ఇచ్చాడు అని తాను అక్కడ స్థిరపడి తన బిడ్డలకు చెప్పాడు, బిడ్డలారా, ఇది దేవుడు మనకు ఇచ్చాడు, ఇది మన హక్కు, మన దేశం, మన స్వాస్థ్యం. ఆరు నూరైనా నూరు ఆరైనా దీన్ని కోల్పోవద్దు, విడిచిపెట్టవద్దు. అబ్రహాము స్థిరపడటానికి చాలా కాలం పట్టింది. కరువు వచ్చేసింది, వర్షాలు లేవు, ఉన్న కొద్ది మందికి అన్నం లేదు. పక్క దేశానికి వలస వెళ్ళాడు. అక్కడ ఏదో కాస్త పచ్చగా ఉంది, ఒక ముద్ద తిని బతుకుదామని అక్కడికి వెళ్తే బాగా తిని కొవ్వి ఆ దేశాధినేత నీతిమంతుడైన నీతిమంతురాలైన వాగ్దాన పుత్రులైన అబ్రహాము భార్యని కాజేయటానికి వాడు విశ్వ ప్రయత్నాలు చేశాడు. అయ్యా, నా తల్లిదండ్రుల స్వాస్థ్యాన్ని వదిలేశాము, నువ్వేదో చూపిస్తానంటే మేము వచ్చాము వచ్చాము కానీ అక్కడ మాకు భృతి లేదు, నీటి సప్లై లేదు, అన్నం లేదు, పక్కనేదో కాస్త పచ్చగా ఉంది అంటే బ్రతకటాన్ని అక్కడికి వెళ్తే ఆ దుర్మార్గుడు బాగా తిని కొవ్వి బలిసి బహుపతివ్రత ధర్మము కలిగిన నా భార్య మీద వాడు కన్నేసి మమ్మల్ని అందరూ వదిలేసి నా భార్యను తీసుకెళ్ళిపోయాడయ్యా.
నీవు నిజమైతే, నీ మాట నిజమైతే, నీ వాగ్దానం నిజమైతే వాడి పరం మేము కాకుండా చెయ్యి, మళ్ళా మీ వాగ్దాన భూములు వెళ్ళేలాగా అవకాశాన్ని మాకు కలిగించు. అక్కడ ఏమైపోయినా పర్వాలేదు, నువ్వు ఇచ్చింది మాకు కావాలి అని అబ్రహాము బహురోదించి ప్రార్థన చేస్తే ఆ మహాతల్లి మహాపతివ్రత ఆ దుర్మార్గుడి చేతుల్లో బందీగా ఉండి ఆమె అక్కడ ఉండి ప్రార్థన చేస్తే వీరందరి ప్రార్థనలు దేవుడు విని డైరెక్ట్గా ఎవడు అక్రమానికి పూనుకున్నాడో వాడికి కలలో కనిపించి, రేయ్ ఏంట్రా నువ్వు చేసిన పని, ఎవరనుకున్నావు? అబ్రహాం ఎవరనుకున్నావు? శారా ఎవరనుకున్నావు? నా మాటను నమ్మి సర్వం వదిలేసి వచ్చిన నా బిడ్డలు రా, ఈ భూమి నాది, నా భూమిలో నీకు ఇస్తాను అని మాటిచ్చాను, నమ్మి వదిలేసి వచ్చేసాడు. కనీసం పేరు అడగల, అడ్రస్ అడగల, ఎక్కడ నాకు చూపించమల్లా, నేను సెలెక్ట్ చేసుకున్న రాని ఆయన కోరలా, నాకు వదిలేశాడు. ఏదో కాస్త ఒక ముద్ద అన్నం పెడతానికి ఏదో వస్తే ఇంత పని చేస్తావా? అతడు ప్రవక్త, అతడు చెప్పింది నేను నెరవేరుస్తా. అతడు ప్రార్థన చేయువాడు. త్వరగా ఆమెను అతని ఇంటికి పంపించే. ఇటీవల నేను ఆలోచిస్తూ ఉండే ఈ కథను, ఈ రియల్ స్టోరీని, ఒకవేళ అబ్రహాము ప్రార్థనా పరుడైనా శారమ్మ ప్రార్థనా పరురాలు కాకపోతే ఏం జరిగి ఉండేది? లేడీస్ ఆలోచించండి. అబ్రహాము ఎంత భయపడిపోయాడు. అమ్మా నువ్వు బహు అందగత్తెవు, నిన్ను ఆశించి నన్ను చంపేస్తుంది ఈ మనుషులు మామూలు వాళ్ళు కాదు, నిన్ను ఆశించి నన్ను చంపేస్తారు, వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, జాగ్రత్త సుమా. ఆ తల్లి అక్కడ ఉండి బహురూపసి గొప్ప ప్రార్థన చేస్తే దేవుడు వారి ప్రార్థన ఆలకించి మర్యాదగా పంపించే. పిచ్చి వేషాలు వేయకు, వాళ్ళు నా బిడ్డలు, నా పౌరులు, నేను చూపించు భూభాగం మీద ఆధారపడి జీవించు జీవించుచున్నారు.
అంతే, వాడు గజ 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 వణికిపోయి, ఆ తల్లి నువ్వు వెళ్ళిపో, వెళ్ళి శుభ్రం కాపురం చేసుకో. అప్పుడు ఇక కొద్ది కాలం ఉన్నారు. ఇదంతా చూసింది హాగరు. శారమ్మ గారు నేను వెళ్ళొస్తానమ్మా అంటే హాగరు అంటది, నేను కూడా నీతో వచ్చేస్తానంటదే. మీకు ఆశ్చర్యం అనిపించట్లేదా? అంటే శారమ్మను చూసి, శారా యొక్క విశ్వాసాన్ని చూసి, శారా యొక్క పట్టుదల చూసి, శారా యొక్క ప్రార్థన చెప్పాలి చూచి, ఆమె పుట్టి పెరిగిన ఐగుప్తులో పూజింపబడుచున్న వారి కంటే, ఆమె అనుభవిస్తున్న పౌరత్వము కంటే, ఆమెకు జీవనాధారంగా ఇచ్చిన భూభాగముల కంటే, ఆ దేశంలో కొలవబడుతున్న ఫరో కంటే, వాడి బాబుల కంటే వాళ్ళు ప్రతి పురుక్కి నమస్కారం చేసేవాడు. ఇవన్నీ కాదు, ఏదో నాకు అనిపిస్తోంది అని వచ్చేసింది. స్త్రీలకు ఒక సవాళ్ళు ఉంచొచ్చు మనం. అబ్రహాము ఎవరో హాగరికి తెలియదండి, కానీ ఎవరు తెలుసు? చాలా తెలుసు. శారాని ఆమెను కంపేర్ చేసుకుంటే ఏదో నాకంటే శారా బెటర్ అనుకుంది. మరి వాళ్ళ అమ్మ వాళ్ళకి ఏం చెప్పిందో, వాళ్ళ బంధువులకి ఏం చెప్పుకుందో, వాళ్ళకి ఏం చెప్పుకుందో వచ్చేసి ఆమె వచ్చినందుకు దేవుడు ఆమెకు అన్యాయము చెప్పాలి చేయలేదు. ఈ పూట కోట్లాది మంది ముస్లిములకు ఆమె తల్లి. ఈ పూట ఈ భూప్రపంచం నివసించుచున్న ముస్లిములకు హాగర్ తల్లి.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త, కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి.